పాటు పవర్ స్టార్ రెండు రాష్ట్రాలకి మనకున్నారు. ఈ మా ఉద్దేశం ఒక డాక్టర్గా ఈ టైంలో మిమ్మల్ని వేస్ట్, మీ టైం వేస్ట్ చేయకూడదు. మూడే ముక్కలు. మన చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ఉచితంగా, మళ్ళీ వాళ్ళ ఇళ్ళలో ఎవరికైనా షుగర్ ఉంటే వాళ్ళకు ఉచితంగా మనం చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నుంచి ప్రతి నెల వాళ్ళకి ఫ్రీ క్యాంప్ చేస్తున్నాం. కాబట్టి మన చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ఫ్రీగా షుగర్ డయాబెటిక్ క్యాంప్ చేస్తున్నాం. రెండోది, మన చిరంజీవి గారి అన్నగారి పెద్ద ఆయన ఆశీస్సులతో ఇవన్నీ జరుగుతున్నాయి. 30 సంవత్సరాల క్రితం బ్లడ్ రక్తం దానం చేయాలని భయపడే ప్రజలకి బ్లడ్ బ్యాంక్ పెట్టి దారి చూపించారు. మళ్ళీ ఇప్పుడు మన దేశంలో షుగర్ లేకుండా ఉండాలని అన్నగారు తపనతో నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చారు. మన జూనియర్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ప్రతి నెల మనం చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో ఫ్రీగా షుగర్ క్యాంప్ చేస్తున్నాం. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మూడోది, మన ఎవరైనా కానీ మన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ తరఫున కానీ మన అభిమానులు కానీ ఏ ఊర్లో అన్నా అన్నగారి తరఫున ఫ్రీ షుగర్ క్యాంప్ చేయదలుచుకుంటే మన టీం అంతా రెడీగా ఉంటుంది. మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. First time insulin అనేది మన బాడీలో ఉంది, దాని ద్వారా షుగర్ తగ్గించుకోవచ్చని HOMA హోమా అనేది ఇన్సులిన్ టెస్ట్ పేరు. అది అన్నగారి దయ వల్ల స్టార్ట్ చేయగలిగా. నెక్స్ట్ మా పవర్ స్టార్ గారిని కలుస్తా. మనం ఐపీఎల్ స్టార్ట్ చేస్తాం బ్రదర్. ఈ షుగర్ లేకుండా చేసే దాంట్లో పవర్ స్టార్ గారు ఖచ్చితంగా నాకు సాయంగా ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ప్రతి జిల్లాలో మనం ఒకరికొకరు సాయంగా ఉంటాం, ఒకరు తోడుగా ఉంటాం. Thank you.